స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా దోమకొండ మండల కేంద్రంలో పాటు లింగంపల్లి సంగమేశ్వర్ గ్రామ పంచాయతీ పరిధిలో జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ పర్యటించారు. ఉదయం లింగుపల్లి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. అనంతరం దోమకొండ మండల కేంద్రంలో చేనేత జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని చేనేత సహకార సంఘం మరియు గడికోట ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపట్టిన జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని హాజరయ్యారు. ఆయన అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిని సిహెచ్సిని సందర్శించి సందర్శిని మౌలిక వసతులు పరిశీలించారు. అనంతరం బీసీ హాస్టల్, ఐసీడీఎస్ మరియు పశు వైద్యశాలలో ప్రభుత్వ కార్యాలయాల క్లీనింగ్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం సంగమేశ్వర్ గ్రామ పరిధిలో ఉన్న చేపల చెరువును మరియు ఉద్యానవనాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి సురేందర్, జిల్లా పంచాయతీ అధికారి శ్రీనివాసరావు, డిఎల్పిఓ వెంకట శ్రీనివాస్, మండల ప్రత్యేక అధికారి భాగ్యలక్ష్మి, ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్, తహసీల్దార్ సంజయరావు, ఏఓ పవన్, ఏఈ శిరీష, బాలకృష్ణ, ప్రదీప్ కుమార్ ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
అవన్నీ చెప్పండి.
పేరు కొంచెం తీసుకున్నారు అప్గ్రేడేషన్.
ఎస్ సార్, ఇది తీసుకున్నాం సార్. ఎస్ సార్, అప్గ్రేడేషన్ తీసుకున్నాం సార్. కొంచెం లీకేజ్ ఉన్నాయి విండో సార్. తర్వాత కొంచెం టాయిలెట్ ప్రాబ్లం ఉంది. తర్వాత కలరింగ్ సార్.
పిక్టోరియల్.
ఎక్స్ట్రా ఎలక్ట్రిఫికేషన్ అంతా కంప్లీట్ ఉంది సార్. వాటర్ ఫెసిలిటీ ఒక సంపు వాటర్ పెట్టి పైన సింటెక్స్ పెట్టి వాటర్ ఫెసిలిటీ టాయిలెట్ చేపిస్తాం సార్. స్టార్ట్ చేపిస్తాం.
ఎప్పుడు ఎంత టైం స్టార్ట్ చేయలేదు?
ఈరోజు 8 రోజులు మెటీరియల్, ఎలక్ట్రికల్ మెటీరియల్ ఇస్తారు సార్. అది చేయగానే వర్షం వస్తే పైన ట్యూబ్ లీకేజ్ సార్, పైన ప్లాస్టిక్ చేయాలి.
మీరు కూడా యాక్సెప్ట్.
మాజీ తాజా మాజీ.
సొసైటీ.